హాయ్ ఫ్రెండ్స్, shivalayam templeకి వెళ్ళాం. పిల్లలను తోలుకొని వెళ్ళాను శివాలయానికి. శ్రీజ, లోకేష్, ప్రదీప్ ప్రదక్షిణాలు చేస్తున్నాం. పిల్లలు ముందర ముందరనే తిరిగేసారు, మేము చేస్తున్నాం. మరకతల శివలింగం అభిషేకం చేయడానికి వెళ్ళాం. అది విభూది బొట్టు పెట్టుకున్నది. అభిషేకం చేయించడానికి పంతులు అభిషేకం చేయడానికి పూజ చేస్తుండు పంతులు. మహిమగల శివలింగం, మనం ఏమనుకున్నా కోరికలు నెరవేరుతాయి. ఫస్ట్ నీళ్ళతోటి కడిగించి పువ్వులు అన్నీ తీసేసి, పాతవి తీసేసి మళ్ళీ కడగాలి. ఓన్లీ పాలతోటే చేస్తారు, నీళ్ళు పాలతోటే అభిషేకం. పాలు పోస్తున్నాం అభిషేకానికి. అభిషేకం చేస్తున్నాం. వేరే వాళ్ళు గిటంగా చేస్తారు. మళ్ళీ నీళ్ళు తీసుకొని కడగమన్నాడు పంతులను అడిగితే అదంతా మంచిగా నీట్గా కడిగేసాం లింగాన్ని. తేనె సీసా తెచ్చాను, తేనె పోయాలా అడిగితే పోయమని చెప్పిండు పంతులు. లింగం పైన అభిషేకం చేయడానికి పండ్లు అవి ఒకసారి తీసుకెళ్తే వద్దని అన్నందుకు ఏం తీసుకెళ్ళలేము. ఓన్లీ పాలతోటి, ఆవు పాలతోటి అభిషేకం చేసాము. తేనె ఆవు పాలతోటి. మళ్ళీ నీళ్ళతోటి కడిగామన్న పంతులు. నీళ్ళతోటి కడుగుతున్నాం.
నీళ్ళు వాటర్స్ బాగానే ఉంటాయి. మనం తెచ్చుకొని బకెట్లలో తెచ్చుకొని పెట్టుకోవాలి. గంధం పెడుతున్నా, కుంకుమ గంధం వేరే వాళ్ళు పెడతామంటే ఇచ్చాను. మందార పూల మాల అల్లాను, మా చెట్టుదే. బిల్వపత్రాలు, ఏకబిల్వం శివార్పణం, ఏకబిల్వం శివార్పణం, పుష్పం శివార్పణం. టెంకాయ కొడుతుంది మా ఆయన. పులిహోర తీసుకెళ్ళినాం ప్రసాదానికి. హారతిస్తున్నాం శివయ్యకి. హారతి గై కొనుమా శివయ్య స్వామికి, హారతి గై కొనుమా మా మల్లికార్జున స్వామికి. హారతి తిప్పాము, దేవునికి హారతి ఇచ్చాము. మేమందరం తీసుకున్నాం హారతి. అందరికి బయట ఉన్న వాళ్ళకి కూడా వచ్చింది. మా ఆయన మొక్కుతుండు శివయ్యకి. వేరే వాళ్ళు బెల్లం ప్రసాదం పెట్టిర్రు. అనుకునే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది ఇక్కడికి వచ్చి అభిషేకం చేస్తే. మీరు కూడా ట్రై చేయండి వచ్చి. శంకరపల్లి చందీపలో ఉంది మరకతల శివలింగం, మహిమగల శివలింగం. బయట గిటంగా ఒక శివలింగం ఉంది. అక్కడ అగరబత్తీలు ముట్టియమంటే బయట ముట్టించాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ శివయ్య అనుగ్రహం ఎల్లప్పుడూ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. కొంతమంది వచ్చారు, మేము వచ్చినాక చాలామంది వచ్చారు.
మనుష ఈటంగా వచ్చింది. మనుష, శ్రీజ వస్తామంటే తీసుకెళ్ళిన. ఇది సాలగ్రామం. మా పెద్దోనికి డౌట్ వచ్చింది, అదే తిరుగుతుందా లేదా అని చూస్తుండు. ఫస్ట్ వచ్చినప్పుడు రాలేడు మా ఎంబడి. ఇక తిరుగుతుందా లేదా అని ట్రై చేసి చూస్తుండు. అది నిజంగానే తిరుగుతుంది. మనం మనస్సులో అనుకున్న కోరికలు నెరవేరితే జరుగుతుందని తిరుగుతుంది. ఫస్ట్ నేను ఒకసారి ట్రై చేసినప్పుడు తిరగలేదు. మూడోసారి వెళ్ళినప్పుడు, రెండోసారి వెళ్ళినప్పుడు, మూడోసారి వెళ్ళినప్పుడు తిరిగింది. ఈసారి కూడా తిరిగింది. అదే తిరుగుతుంది, మనం తిప్పాల్సిన అవసరం లేదు. అదే సాలగ్రహం అంటారు దాన్ని. అదే తిరుగుతుంది, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అదే అదే తిరుగుతుంటుంది. మనం వేలు పెడితే చాలు ఆ శివయ్యకు మొక్కుకొని. మా పెద్దోడు మొక్కుతుండు. మంచిగా మొక్కి పట్టుకోమని చెప్పిన, మొక్కుతుండు. ఫస్ట్ డౌట్ వచ్చింది దానికి తిరుగుతుందా లేదా అని, తిరిగింది. కొంతమందికి తిరుగుతుంది, కొంతమందికి తిరగదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్, అది సాలగ్రహం. ఓంకారంలో కూడా చెప్తారు ఇలాంటి రాళ్ళ గురించి గురూజీ, శ్రీ గురూజీ. అదే తిరుగుతుంటుంది. మనం వేలు పెడితే చాలు, మన మనసులో అనుకున్నవి నెరవేరుతాయి. మా ఆయనను ట్రై చేయమంటే ట్రై చేయలేడు. ఒకసారి ట్రై చేసిండు, అప్పుడు తిరిగింది, కానీ ట్రై చేయలేదు, నేనే చేస్తున్నా. ఓం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ. ఆ శివయ్యని అనుకుంటే మనం ఏమనుకున్నా నెరవేరుతాయి. మనస్ఫూర్తిగా మనం శివయ్యకు మొక్కుకోవాలి. మొక్కుకుంటే మన మనసు ఎంత మంచిగా ఉంటే అవి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
చాలామందికి కొంతమందికి డౌట్, అది తింపుతారా తిరుగుతుందా అని. ఏం లేదు ఫ్రెండ్స్, అది మాత్రం రియల్ తిరుగుతుంది, అదే తిరుగుతుంది. చూడండి, నేను రెండేళ్ళ మీదనే పెట్టాను, అదే తిరుగుతుంది. ఒక్క ఏళ్ళతోటి కూడా తిరుగుతుంది, అది స్పీడ్ తిరుగుతుంది. క్లీం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ, ఓం క్లీం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శివాలయం పోతే ప్రశాంతత మంచి అనిపిస్తుంది ఫ్రెండ్స్, శివాలయం దర్శనం చేసుకుంటే. సో మండే మండే నేను డైలీ మండే గుడికి వెళ్తా, టెంపుల్కి, శివాలయంకి. మనిష ఇడ మొక్కుకుంటుంది, మా ఇంటి పక్కనే ఉంటుంది. ఎప్పుడు మా ఇంట్లోనే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆడపిల్లలు నాకు ఇష్టం కాబట్టి ఎక్కువ వచ్చి ఉంటుంది. ఏ పని చెప్పినా చేస్తుంది, ఏదైనా హెల్ప్ చేస్తుంది. నేను ఏదైనా కావాలన్నా కానీ ఇస్తా. ఇక బుక్స్ మా పెద్దోని బుక్స్ ఏమన్నా ఉన్నా కానీ తీసుకొని రాసుకొని మా ఇంట్లోనే ఉంటుంది ఎక్కువ శాతం. నైవేద్యానికి పులిహోర తీసుకెళ్ళినాం, తింటున్నాం మేము పులిహోర. డీజా శ్రీజ అంటారు, డీజా అంటారు. మనీష వెళ్ళాం, అందరికీ ప్రసాదం పెట్టాను, చాక్లెటు పులిహోర. ఇక మేము తింటున్నాం. మా చిన్న ఆయన రొట్టె తిన్నాడు పొద్దున, ఇక తినలేడు, తర్వాత తింటుండు, తర్వాత తింటాడు. మా పెద్ద ఆయన ఇటంగా తింటుండు, పులిహోర తింటున్నాం మేమైతే. మీరైతే తిన్నారా? ఈ అబ్బాయి బర్త్డే ఉంది, అబ్బాయి బర్త్డేనంట, చాక్లెట్ పంచుతుండు. శంకర్పల్లి స్కూల్లో చదువుకుంటాడంట. చాక్లెట్ పంచుతుండు. మా బర్త్డే సందర్భంగా గుడికి వెళ్ళాం, శివాలయంకి, చాక్లెట్లు పంచుతుండు. మనిషిని తీయమంటే ఎట్లా తీసింది చూడండి. చాక్లెట్లు పంచుతుండు.
పులిహోర క్యాన్లో పెట్టుకెళ్ళినాం. కొంతమందికి ఇక ఉన్న కాడికి పంచినాం. మేమైతే ఫొటోస్ దిగుతున్నాం. అమ్మవారి అనుగ్రహం, శివయ్య అనుగ్రహం అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ శివయ్య అనుగ్రహం అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నా. నందీశ్వరుడు. మనము శివాలయంకి వెళ్ళినప్పుడు నంది చెవులో చెప్పింది శివునికి చేరవేస్తుందంట నంది. మరకతల శివలింగం, అమ్మవారు, వినాయకుడు, కుమారస్వామి, శివుడు, పార్వతీదేవి, అమ్మవారు. గోవులకి మేత తినబెడుతున్నాం. ఆడ ఒక అంకులుండు, అంకులు ఇక మేత ఇస్తే మేము తినబెట్టాం శివయ్యకి, నందీశ్వరుని. శంకర్పల్లి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చాం. చందికి పోతుంటేనే ఉంటుంది ఆంజనేయ స్వామి, పంచముఖ హనుమాన్లు. పిల్లలందరూ తిరుగుతారు. మా పెద్ద ఆయన నిలబడి ఫోటో తీసుకుంటుండు, చిన్న ఆయన చెర్రీ, నేను, మా ఆయన, పిల్లలు ఫోటో తీసుకుంటున్నాం, ఫోటో దిగుతున్నాం. శ్రీ ఆంజనేయ, ఓం శ్రీ ఆంజనేయ. పిల్లలు హాయ్ చెప్తారు చూడండి ఫ్రెండ్స్. బాగుంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం. పిల్లలందరూ ఫోటో దిగుతురు. గుళ్ళో భజన చేస్తురు ఆంజనేయ స్వామి గుడిలో. దర్శనం చేసుకుందామని వెళ్ళాం. మా పిల్లలు ప్రసాదం తీసుకుంటారు. మేము వచ్చి ఫోటో దిగాం. మా వీడియో చూసిర్రు కదా, ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు చేయాలంటే మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. Please support me friends. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye friends.